అందరికీ వందనం. నేను ప్రస్తుతం మన్యం పార్వతీపురం జిల్లా సాలూరుకు సమీపంలోని బృందావనం గోశాలలో ఉన్నాను. ఇక్కడ బాలకృష్ణ గారు మేలుజాతి గిర్రావులు పోషించడంతో పాటు రసాయన రహిత జీవనం కోసం గో ఆధారిత ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. బాలకృష్ణ గారు, గోపోషణ సుస్థిరత సాధించాలంటే గోవుల ద్వారా వచ్చే మయం కానీ మూత్రం కానీ సద్వినియోగం చేసుకోవాలి. అటు జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ లేదంటే వర్మీ కంపోస్టు కంపోస్ట్ చేసి విక్రయించడం ద్వారా కొంత ఆదాయం ఆర్జించవచ్చు. అలాగే గోమయం మూత్రం ద్వారా ఎన్నో రకాల ఉత్పత్తుల్ని మనం తయారు చేసుకోవచ్చు. అది కూడా చేయగలిగితే గోపోషణ అనేది డొనేషన్ల మీద ఆధారపడకుండా సాగుతుంది. మీరు ఎన్ని రకాల ఉత్పత్తులు తయారు చేస్తున్నారు? ప్రధానంగా ఏ ఉద్దేశంతో ప్రారంభించారు?
ఎక్కడైనా ఒకే విషయం అండి, భూమి, గోవు, మనిషి పరస్పరాధారితాలు. గోవు నుంచి ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి అది ప్రపంచానికి తెలియచెప్పాలి. దీని నుంచి మీరు భూమికి ప్రకృతి వ్యవసాయం అన్నట్టు గవ్యాలు, పంచగవ్యాల నుంచి అనేక రకాలైన ఉత్పత్తులు వాగ్భటులు చెప్పారు. ఇంచుమించు ఆయన ఐదు వందల సూత్రాలు రాశారు. మూడు వందల రకాల ఉత్పత్తులు చేయొచ్చునని ఆయన రాసి పెట్టి వెళ్ళారు. వాతపిత్త కఫాలని మూడింటిని అదుపులో ఉంచడానికి పంచగవ్యాల నుంచి ఎన్నో రకాల ఉత్పత్తులు ఇక్కడ చేస్తున్నారు, ఉభయ రాష్ట్రాల్లో చేస్తున్నారు, అలాగే గుజరాత్లో చేస్తున్నారు. దీనికి మరింత ప్రాచుర్యం రావాలి. మేము చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ప్రస్తుతం ఒక ఆరు ఉత్పత్తులు చేస్తున్నాము. మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం ఉపయోగించే వస్తువులు రసాయన రహితంగా ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ మనం పళ్ళ పొడి నుంచి కుంకుమ, అలాగే ఒళ్ళ నొప్పులకి ఏంటి, అలాగే చెవిలో పోటు వస్తాయి ఏంటి, అలాగే తలకు సంబంధించిన సమస్యలు, జనరల్ సమస్యల కోసము ఒక ఆరు ఉత్పత్తులు మనం తయారు చేస్తున్నామండి. అది మన బృందావనం గోశాల వెబ్సైట్లో నుంచి వారు చూడొచ్చు ఎలా చేస్తున్నాం అనేది. ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ప్రచారక్ రామ్జీ గారితో రెండు సార్లు శిక్షణ కూడా నిర్వహించామండి. దానికి అందరు is open to every one, ఎవరైనా వచ్చి నేర్చుకుని వెళ్ళొచ్చు. ఆ టైంలో ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరం ఒకసారి మా వీలుని బట్టి ఆ కార్యక్రమం కొనసాగిస్తాం.
ప్రధానంగా ఏ ఏ ఉత్పత్తులను తయారు చేస్తున్నారు?
ప్రధానంగా పళ్ళ పొడి, కుంకుమ, ఎందుకంటే ఇప్పుడు అంతా కృత్రిమైన కుంకుమ అయిపోయింది. మన గ్రంథాల్లో ఎలా ఏ రాయబడిందో ఆ పద్ధతిలో చేస్తున్నాము. అలాగే అమృతధార అనేది మన కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు, ఏదన్నా అజీర్ణం ఇట్లాంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న అమృతధార అని చేస్తున్నాము. అలాగే గోధార అనేది యూనివర్సల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్, అన్ని రకాల నొప్పులకి అది బాగా మంచి ఫలితాలను ఇస్తుంది. అన్నీ కూడా టెస్ట్ చేశాము. అలాగే పంచగవ్య ఘృతము అని నెయ్యిని బేస్ చేసుకొని చేస్తుంది. ఇది మైగ్రేను, హైపర్ యాక్టివిటీ ఇట్లాంటి వాటిని అన్నింటిని తలకు సంబంధించిన అన్ని సమస్యల్ని అదుపు చేస్తుంది. అట్లాగే గోమయాది తైలం అనేది మన చెవిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ పుళ్ళను మాన్పడానికి. అలాగే ఈరోజు సెల్తో వచ్చే రేడియేషన్ విపరీతంగా పెరిగిపోయింది, ఎక్కువసేపు మాట్లాడుతున్నారు, దాని నుంచి కూడా గోమయ తైలం మంచి ఫలితాలను ఇస్తుందండి. ఈ ఆరు ఉత్పత్తులు చేస్తున్నాం ఇప్పటికి.
బాలకృష్ణ గారు, కాలం ముందుకెళ్లే కొద్దీ మన సహజ జ్ఞానాన్ని మనం విడిచిపెట్టేస్తున్నాం, మర్చిపోతున్నాం, కోల్పోతున్నాం. ఒకప్పుడు ఇంట్లోనే పోపులు పెట్టి నుంచే జలుబు, దగ్గు లాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నిటికీ మన అమ్మమ్మలు పరిష్కారంగా వైద్య చిట్కాలను చెప్తూ మనం తగ్గించేవారు. గో ఉత్పత్తులు కూడా ఆటి పరంపర కిందే చెప్పుకోవచ్చు. ఈరోజు అన్నీ కూడా మనం కెమికల్తో కూడిన ఉత్పత్తులే వాడుతున్నాం. జలుబైనా, దగ్గైనా, పంటి నొప్పి అయినా, ఒంటి నొప్పి అయినా దాని ద్వారా మనం కోల్పోయేది ఎవరు తెలియట్లేదు ఒకటి. రెండోది, ఆవుని పరిరక్షించాలంటే గోవు ద్వారా ఇచ్చేటువంటి ఈ ఉత్పత్తుల విలువ సమాజానికి తెలియాలండి. తెలిసినప్పుడే ఉత్పత్తులు విశ్వవ్యాప్తం అవడంతో పాటు అందరూ వాడతారు. ఎప్పుడైతే అందరూ వాడతారో ఇంకెంతో మంది గోశాలల వాళ్ళు వీటిని తయారు చేయగలుగుతారు. అప్పుడు గోశాలలు ఆర్థికంగా కూడా స్వావలంబన సాధిస్తాయి. చాలా మంది నేను గమనించినంత వరకు ఎగ్జిబిషన్లో చాలా చోట్ల చూసినట్లయితే గో ఉత్పత్తులు తయారు చేస్తున్నారు, కానీ సమాజం నుంచి ఇంకా ఆ మేరకు అవగాహన రాలా. ఈ ఉత్పత్తులు వాడచ్చు, దీనికి సైన్స్, దీనికి ఒక ప్రమాణ రీసెర్చ్ పేపర్లు అవసరం లేదు, ఇది మన వారసత్వ సంపద అనేది తెలియకపోతే వీటిని అందరు వాడలేరు. దీన్ని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి?
అవేర్నెస్ తీసుకురావటమేనండి. అవేర్నెస్ ఇక తప్ప మార్గం లేదు. ఇవాళ మనుషులందరూ ఫోన్లో ప్రపంచాన్ని చూస్తున్నారు. ఫోన్ ద్వారానే వారికి సందేశం వెళ్ళాలి, పక్కింట్లో చెప్పినా కూడా కాదు అనే పరిస్థితి. కాబట్టి అవేర్నెస్ డిజిటల్గా, సోషల్ మీడియాలో, ఛానల్స్ పరంగా చేస్తున్నారు చాలామంది. ఇంకా ఇది పెరగాల్సిన అవసరం అయితే ఉంది.
మనం కొన్ని నిజాలని ఒప్పుకోవాలి. ముఖ్యంగా నదులను పూజిస్తాం, నదిలో సకల చెత్త వేసేస్తాం. అలాగే ఆవును పూజిస్తాం, కానీ ఆవును పోషించాం. అందువల్లనే ఈరోజు ఆవుల సంతతి తగ్గిపోయింది. ఆవు లేకపోతే ఏమైద్ది అనేది రేపటి రోజున ఆవు లేనప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే ఎద్దుల సంఖ్య తగ్గిపోయింది చాలా వరకు. అలాగే గేదెల్లో కూడా దున్నల సంఖ్య దాదాపుగా కనుమరుగైపోయింది. పుట్టగానే అది మగదైతే మనం పంపిస్తున్నాం ఎక్కడికో. భూమాత, గోమాత, మనిషి, చెట్టు, మీరు చెప్పినట్టుగా ఈ నాలుగు కూడా ఒక చక్రంలో సంబంధం సక్రమంగా ఉన్నప్పుడే అంతా బాగుంటుంది. చక్రం అపభ్రంశమైంది. ఇప్పటికే రోగాలు ప్రతి ఒక్కరిని వేధిస్తున్నాయి, పుట్టిన పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా. దీనికి కారణం మన పర్యావరణంలో వచ్చే మార్పులే కాదు, గోసంతతి లేకపోవడం, గోసంతతి ద్వారా భూమికి సారవంతమైన ఎరువు అందడం లేదు. ఆ ఎరువు అందకపోవడం వల్ల మనం రసాయన పంటలు తిని అనారోగ్యాలు పాలవుతున్నాం అనేది ఎవ్వరూ గమనించలేని పరిస్థితి. గమనించినా మనలాంటి వాళ్ళం ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకా భూమాత, గోమాత విలువ గురించి ఇంకా అవగాహన రావాలి. అందరూ ఈ ఉత్పత్తులను వాడి ప్రకృతి సమతుల్యం కోసం కృషి చేయాలంటే మీ అవగాహన ప్రకారం ఏం చేయాలి?
అవగాహన పెంచడమేనండి, వేరే మార్గం ఏమీ లేదు. తెలి నా నాకు తెలిసింది నేను ఆచరిస్తున్నాను, నన్ను చూసి నా చుట్టూ పది మంది ఆచరిస్తున్నారు. అవగాహన పెంచుకుంటూ వెళ్ళటమే. ఒక తప్పుడు భావన మాత్రం ఉంది, ఏంటంటే మన పశుపోషణ అనేది చేస్తే వాటికి పొలంలో కొంత గడ్డి పెంచాలి, ఇదంతా ఉంది. వందల ఎకరాల్లో వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు, చిన్న రైతులు ఉన్నారు. చిన్న రైతు రెండు ఆవులు పెంచుతాడు, వంద ఎకరాల వాళ్ళు కూడా రెండు ఆవులు కూడా పెంచడంలే. ఏంటంటే మీకు పశు పోషణ ద్వారా వచ్చేటటువంటి గవ్యాల నుంచి భూమి ఎంత అద్భుతంగా సారవంతం అవుతుంది, దానివల్ల వాటికి కావాల్సినటువంటి ఎక్స్ట్రా గడ్డి మీ పొలంలోనే పండించుకోవచ్చు అనే సింపుల్ పాయింట్. ఎంతసేపటికి ఏమంటున్నారంటే నేను కొంత కేటాయించాలంటున్నారు. కేటాయించినప్పుడు ఖచ్చితంగా మిగిలిన ప్రాంతం ఎలా ఉంది, సస్యశ్యామలంగా ఎంత మంచి ఆహారం దొరుకుతుంది. మీకు ఈ బృందావనమే ప్రత్యక్ష ఉదాహరణ. మీ ఇక్కడ తినే ఆహారం, తినే పండు, తినే కూరగాయ, తినే బియ్యం కానీ ఏం తీసుకున్నా అన్నీ పండుతున్నాయి ఇక్కడ. రేపు అరటి కూడా వేయబోతున్నాం. అంత అద్భుతమైన రుచి, సమానంగా మామూలు రసాయన వ్యవసాయానికి సమానంగా దిగు దిగుబడులు వస్తున్నాయి. మనం ఏమనుకుంటున్నాం అంటే ఆవును తీసేస్తే ఏమవుతుంది, ఆ కెమికల్ ఫార్మింగ్, మనిషి ఆరోగ్యం పోయింది, మొత్తం ఇక్కడ పట్టుకొచ్చిన డబ్బులన్నీ పట్టుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్స్కే ఇస్తున్నారు. దీని మీద ఒక ప్రత్యేకమైన ప్రచార కార్యక్రమం సాగాలి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నారు ఇక్కడ. ఇంకా మరి కొంచెం ఫోకస్ పెరగాల్సిన అవసరం అయితే ఉన్నదండి.
అవును బాలకృష్ణ గారు, ముఖ్యంగా ఈ సమస్యని అధిగమించాలంటే ప్రభుత్వం వైపు నుంచి పెద్ద కృషి అవసరం. అన్నిటికన్నా ముఖ్యంగా మానవ వనరుల కొరత. ఆసక్తి ఉండి పశుపోషణ చేసు చేసుకుంటాం అనే వాళ్ళకి గోశాలకు సహాయం అందించాలి, అటు మేత పరంగానో దాణా పరంగానో. ఈరోజు ఇండస్ట్రీలు పెడితే ఇన్ని ఇన్ని వేల కోట్లు రాయితీలు ఇస్తున్నారు. మన ప్రకృతిని పరిరక్షించే ఆవులు పెంచుకునే వాళ్ళకి ఏం రాయితీలు ఇస్తున్నాం? అలాగే గోశాలలు పెంచుకునే వాళ్ళ దగ్గర ఎదురయ్యే ప్రధానమైన కూలీల కొరతకి మీరు ఎన్ఆర్జీఎస్ ద్వారా కానీ ఏదో రూపంలో ట్రైన్డ్ స్కిల్స్ స్కిల్డ్ పర్సన్ అయినా పంపించకపోతే దీనికి పరిష్కారం అయితే మనకు కనిపించట్లేదు. ముందు ముందు ఇంకా కూడా కష్టంగా అయ్యేటట్లు కనిపిస్తుంది పరిస్థితి. చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగం తప్ప పేడ పట్టుకుంటేనో లేకపోతే గోశాలలో పనిచేస్తే అది నామోషిగా చూసే పరిస్థితులు ఉన్నాయి. అలాగే వ్యవసాయం పట్టుకొని నమ్ముకొని ముందుకెళ్తే పిల్లల్ని ఇవ్వకూడదు, పిల్లని ఇవ్వలేమనే భావన ఇటు ఆడపిల్లల తల్లిదండ్రుల్లోనూ ఉంది. ఆ రెండు పరిస్థితులు ఉన్న చోట మనం ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ తేవటం కూడా కష్టం. సమాజం మారాలి, ప్రభుత్వాలు మారాలి, అందరూ మారితేనే ఇది సాధ్యమైద్దేమో.
కరెక్ట్ అండి. ప్రభుత్వం వాళ్ళు కొన్ని చేస్తున్నాయి, కొన్ని గోశాలకి, గోశాలలు అంటే ఆవులు పెంచేవారికి కొన్ని ప్రోత్సాహాలు ఇస్తున్నాయి. వాటిని మరీ మరికొంత పెంచాల్సిన అవసరం ఉంది. మనం విమర్శ చేయటం తేలికే, కానీ వారి బాధలు, వారి మంచి చెడ్డ వెనక చాలా వ్యవస్థ ఉంటుంది. అది నేను దాని గురించి నేను మాట్లాడాను. కానీ ఎన్ఆర్జీఎస్ అనేది మాత్రము ఒక పనికి మాలిన వ్యవస్థ అండి. దాన్ని అనుసంధానం చేస్తే దాని పెద్ద ఉపయోగం ఉంటుందని నేను అనుకోనండి. మీరు ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళలో అవేర్నెస్ రావాలి. కింద స్థాయిలో మీరు చెప్పలేకపోతున్నారు. చదువుకున్న యువత లక్షల లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి ఇందులో ఇది ఉపాధి అవకాశంగా వెళ్ళి నువ్వు హైదరాబాద్, బెంగళూరులో వెళ్ళి పాతిక ముప్పై వేలు తెచ్చుకుని వైట్ కాలర్ జాబ్ కంటే ఈ నీ ఊళ్ళో ఉండి ఎక్కువ డబ్బు సంపాదించుకోవచ్చు, అనుమానం లేదు. వ్యవసాయం చేయి, పశుపోషణ చెయ్యి, చేయకపో వ్యవసాయం చెయ్యి, పశుపోషణ చెయ్యి. నీకు ఖచ్చితంగా నీకు పొలం లేకపోయినా కూడా నీ పొలము లీజు తీసుకు చేసినా కూడా అంతకంటే ఎక్కువ ఆదాయాన్ని మీరు ఆర్జించవచ్చు ఊళ్ళో. ఈ త్రీ ల్యాక్స్ ప్యాకేజీలు, ఫోర్ ల్యాక్ ప్యాకేజీలు ఇది పెద్ద విషయం కాదండి. ప్రధానంగా రావాల్సింది యువతలో ఆలోచనలో మార్పు అండి. కొంచెం కొంచెం వస్తుంది కానీ ఇది కొంచెం వేగతరం కావాలి, ఆ వైపు ప్రయత్నాలు జరగాలి. ఏదైనా యువత చదువుకున్న వారి వల్ల అవుతుందండి. వారి పని చేయకూడదు, ఈ పని చేయాలి అనే భావన వారి నుంచి పోవాలి. దాన్ని ఏమంటారు, విలేజ్ మైండెడ్నెస్ అంటాం. అది ఖచ్చితంగా మనము గ్రామాలంటే ఏదోలే అక్కడ పేడలు ఎత్తుకునే వాళ్ళు ఉంటారన్న భావన పోవాలండి. తెలియక అట్లా ఆలోచిస్తున్నారు. అది తెలిస్తే ఇందులో ఇంత ఆనందం ఉంది, ఇంత ఆరోగ్యం ఉంది అని తెలిస్తే, ఇంత మంచి ఉందని తెలిస్తే మరులుతారండి. మనము తల్లిదండ్రులుగా మనం చెప్పాలి, వారికి కూడా సోషల్ మీడియా వేదికలుగా దీని మీద ప్రచారం బాగా జరగాలి.
మీరు అన్నట్లుగా అన్ని వైపుల నుంచి మార్పు రావాలి, మార్పు వచ్చి అంతా మంచి జరగాలని కోరుకుందాం, ఆశిద్దాం. చివరిగా మీరు సంకల్పించిన విశిష్ట గోజాతుల పరిరక్షణ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రసాయన రహిత ఉత్పత్తుల్ని సమాజానికి అందించడం కోసం మీరు ప్రారంభించిన ఈ ఉత్పత్తుల్ని ఇంతింతై మరెన్నో ఉత్పత్తులు తయారు చేసి నాణ్యమైన ఉత్పత్తులు మీరు అందించాలని ఆశిస్తూ, అలాగే ఒంగోలు జాతి పరిరక్షకుల అభిప్రాయాల్ని సమాజ దృష్టికి తీసుకెళ్లడంలో మీరు ఎంతోమందిని కలవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం.